నిన్నగాక మొన్న కేసీఆర్ గారు సంబంధించిన విషయంలో కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది అన్న విషయంలో కూడా విచారణకు హాజరు కావడం జరిగింది. ఈరోజు మళ్ళీ ఈ కార్యకు సంబంధించిన విషయంలో కుంభకోణం జరిగింది అన్నట్టు కూడా ఆరోపిస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తున్నది. ఏం జరుగుతుంది? రేవంత్ రెడ్డి కక్షపూరితమైన రాజకీయం చేస్తున్నాడు అంటే ఏమని చెప్తారు?
ఇదంతా కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కుట్ర, బట్టగాల్చి మీదేసేది. తెలంగాణ తెచ్చింది జాతిపిత కేసీఆర్ గారు. కేసీఆర్ గారు లేకుంటే తెలంగాణ వచ్చేదే లేదు, రాకనే రాకపోయేది. కేటీఆర్ గారు ఈ నగర అభివృద్ధికి సాఫ్ట్వేర్ పరంగా, ఫార్మా పరంగా మనం నెంబర్ 1 ఉన్నాం. ఈ ఫార్మా వస్తుంటే, ఈ మొబైలిటీ వాల్యూ పెరిగి ఉంటే మనకు బాగుంటుంది, యువతకు బాగా లబ్ధి చేకూరుతుందని చెప్పి వారు తీసుకొచ్చిండ్రు. దాన్ని వీళ్ళు రకరకాలుగా బట్టగాల్చి మీదేసే రాజకీయం తప్ప ఇంకో మా దురుద్దేశంతో పెట్టిన కేసు ఇది. కేసే కాదు, ఇది కావాలని రాజకీయ కుట్రపూరితంగా పెట్టిన కేసు అని ప్రజలు, యావత్ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. 18 నెలల్లో వాళ్ళు ఇచ్చిన హామీలు ఏది అమలు కాలేదు. ప్రజాక్షేత్రంలో ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తున్న సందర్భంలో ఇటు కాళేశ్వరం అని, ఇటు ఈ ఫార్ములా అని, అటు ఫోన్ ట్యాపింగ్ అని రకరకాలుగా డైవర్షన్ కోసం చేస్తున్న డైవర్షన్ పాలిటిక్స్ ఇప్పుడు చేసే ఈ ప్రభుత్వం.
రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఏ విధంగా తీర్పు ఇవ్వబోతున్నారు అంటే ఏమని చెప్తారు?
ఆల్రెడీ ప్రజలు డిసైడ్ అయిపోయినారు, ఏది గుర్రం ఏది గాడిద, ఏ పాలన బాగుంది ఏ పాలన బాగాలేదు. మన అనవసరంగా అబద్ధాలను నమ్మినాము. మనం దేవుళ్ళ దగ్గర ఒట్లు పెట్టి దేవుళ్ళ దగ్గర ఈ పాంప్లెంట్లు ఇవన్నీ పెట్టడం వల్ల మనం లబ్ధి పొందుతామని అనుకున్నాం. కానీ మనకు మోసం జరిగింది, మనం నష్టపోయినాం, మనకు నష్టం జరిగిందని ప్రజాక్షేత్రంలో ప్రజలు ఆల్రెడీ నిర్ణయానికి వచ్చిండ్రు.
రైట్. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని ప్రజలందరూ మళ్ళీ ఆహ్వానిస్తున్నారా అంటే?
100% బీఆర్ఎస్ పార్టీని ఆహ్వానిస్తున్నారు. ఆల్రెడీ ప్రజలు డిసైడ్ అయిపోయినారు, కేసీఆర్ గారే రావాలా, కేసీఆర్ గారే ఉండాలా, కేసీఆర్ గారే ముఖ్యమంత్రి, కేసీఆర్ గారి రుణం మేము తీర్చుకోవాలా, మా కోసం, మా జాతి విముక్తి కోసం 60 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్న ఒక జాతి విముక్తను తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా, పదవులను త్యాగం చేసి ప్రాణాన్ని లెక్క చేయకుండా ఒక నిరాహార దీక్ష చేసి సెంట్రల్ గవర్నమెంట్ని మెడలు వంచి తీసుకొచ్చింది నాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారికి మేము ఈ జీవితం మొత్తం రుణపడి ఉంటాం. కేసీఆర్ గారు రైతు భరోసా తెచ్చారు, రైతు బంధు తీసుకొచ్చారు, రైతు బీమా తెచ్చారు, కళ్యాణ లక్ష్మి తెచ్చారు, కేసీఆర్ కిట్టు తెచ్చారు, న్యూట్రిషన్ కిట్టు తెచ్చారు, పెద్ద మనుషులకు అవ్వాతాతలకు పెన్షన్లు పెంచారు, రైతు వేదికలు కట్టారు, శ్మశానాలు బాగు చేశారు, ఎక్కడో ఉన్న తెలంగాణను ఎక్కడికో తీసుకుపోయారు. అన్ని కులా సంఘాల వారీలుగా యాదవులకు, యాదవ సోదరులకు, ముదిరాజు సోదరులకు అన్ని విధాలుగా సహకరించిండ్రు. అన్ని విధాలుగా అందరూ సుభిక్షంగా జరిగినాం, బాగా జరిగిందని ప్రతి ఒక్కరూ యావత్ తెలంగాణలో అనుకుంటున్నారు. ఈరోజు
ఈ కేసు విషయం సంబంధించిన విషయంలో కేటీఆర్ గారు త్వరలో అరెస్ట్ కాబోతున్నాడు అన్నట్టు కూడా ఆరోపణలు వస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎలా ఉండబోతుంది మొత్తానికి కేసీఆర్ గారు అరెస్టు అయితే ఆ విధానం ఏ విధంగా ఉండబోతుంది?
అధికార బలంతో అధికారం ఉంది కదా అని ఏసీబీ డిపార్ట్మెంట్లను ఆ డిపార్ట్మెంట్లను మేనేజ్ చేసి అరెస్ట్ చేయొచ్చు. శాసన వ్యవస్థతోటి మీరు చేయొచ్చు. మాకు న్యాయ వ్యవస్థ ఉంది, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసించిన రాజ్యాంగం ఉంది, రచించిన రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ప్రకారమే మేము ఈ తెలంగాణ ఆర్టికల్ 3 బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వల్లనే వారు ముందు చూపుతోటి రాజ్యాంగం రచించిన దాంట్లోనే ఆర్టికల్ 3 తోటి మేము రాష్ట్రం సాధించాం. కేసీఆర్ గారి మార్గదర్శనంలో, కేసీఆర్ గారి ముందు చూపుతోటి ఆర్టికల్ 3 తోటి తెలంగాణ తెచ్చుకుంటామని ఆ రోజు చెప్పినాం. కేసీఆర్ గారు ఆంధ్రప్రదేశ్లో పోతున్నా తెలంగాణ తీసుకొస్తా అని చెప్పినారు. తెలంగాణ లేకుంటే రాళ్లతోటి కొట్టి చంపనన్నాడు, తెలంగాణ రాకుంటే నేను సావనైనా సస్తగాని నిరాహార దీక్ష మాననన్నారు. ఈ అన్నిటి పరంపరలో శాసన వ్యవస్థతోటి వాళ్ళు ఏదన్నా చేసిన కుట్రలు బండి బట్టగాల్చ మీదేసి ఈ కేసులు పెట్టి చేసినా మాకు న్యాయ వ్యవస్థ ఉంది, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ఉంది, రాజ్యాంగం ప్రకారం పోరాడతాం, ముందుకు పోతాం.
ఈ కార్ రేస్ సంబంధించిన విషయంలో యాక్చువల్గా జరిగి ఉంటే ఎలాంటి లబ్ధి చేకూర్చేది?
ఈ ఫార్ములా రేస్ కంటిన్యూ జరిగి ఉంటే మనం 9వ షెడ్యూల్లో ఇక్కడ చేసాం. అసలు యాక్చువల్గా ఈ రేస్ ఎక్కడెక్కడ జరుగుతుందంటే Tokyo Japan, Las Vegas America, Monk Singapore, London ఇట్లాంటి ప్రదేశాల్లో జరిగే రేస్ ఇది. భారతదేశంలో ఇప్పటివరకు జరగలేదు. ఫస్ట్ టైం మన హైదరాబాద్కు ఇక్కడ కేసీఆర్ గారు ఉన్నారు. ఇక్కడ కేటీఆర్ గారు వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పి అన్ని విధాలుగా వాళ్ళని ఒప్పించి, మా నగరము మాకు చరిత్ర ఉంది, మా దగ్గర దీని మాకు ఒక హిస్టారికల్ సిటీ ఇది, భారతదేశంలో అద్భుతమైన సిటీ ఇది, ఇవన్నీ చెప్పి వాళ్ళని తీసుకురావడం జరిగింది. వాళ్ళని తీసుకొచ్చే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన నగరం ప్రపంచ దేశానికి పరిచయం. పరిచయం వల్ల ఏం జరుగుతుంది అంటే ఈ ఫార్ములా రేస్ అనేది ఈ మోటార్స్ ఛార్జింగ్ కార్లతోటి నడిచేది. అది పొల్యూషన్ తగ్గనీకి ఛార్జింగ్ కార్లది. దీనివల్ల ఏమైందంటే మన భారతదేశంలో ఫస్ట్ టైం జరిగింది కదా. అరే హైదరాబాద్ ఓన్లీ వాళ్ళు 35,000 మంది డైరెక్ట్ ప్రత్యక్షంగా చూసిండ్రు. 50 కోట్ల మంది తెలంగాణలో ఉండే జనంకి 11 అంతల పైన జనం దాన్ని మీడియాలో వీక్షించారు ప్రపంచ దేశాలలో. దానివల్ల ఏమైందంటే మన సిటీ గ్లోబలైజేషన్లో మనకు నేమ్ వస్తుంది. నేమ్ రావడం వల్ల ఏమైందంటే మనం మోమిన్పేట దగ్గర వెనకతలలో 1200 ఎకరాల ఈ మొబిలిటీ క్లస్టర్ పెట్టాం. క్లస్టర్ కోసం కేటీఆర్ గారు ముందు చూపుతోటి మనం ఫార్మాలో టాప్లో ఉన్నాం, సాఫ్ట్వేర్లో టాప్లో ఉన్నాం, పెద్ద పెద్ద కంపెనీలు మన దగ్గర ఉన్నాయి. ఈ మొబైలిటీని కనుక లేపితే టెస్లా లాంటి కార్లు వస్తాయి, అక్కడ టెస్లా లాంటి చిన్న చిన్న కార్లు వస్తాయి. ఇండస్ట్రీస్ పెట్టుకుంటే మన యువత ఎలక్ట్రానిక్ మెకానికల్ చేసిన యువతకు 3 లక్షల మందికి ఆడ జాబ్ వస్తుంది. ఆ జాబ్ రావడం వల్ల ఏమైందంటే మన భౌగోళిక స్వరూపం మారిపోద్ది. మన దగ్గర అన్నీ ఉన్నాయి, వాతావరణం ఉంది, నగరం బాగుంది, అన్నీ అద్భుతంగా ఉన్నాయి. కాకుంటే ఏంటంటే మనం బయట ప్రపంచానికి ఎక్స్పోజ్ కావాలి. ఎక్స్పోజ్ కావాలంటే ఈ రేసులు జరుగుతూ ఉంటే ఎక్స్పోజ్ అవుతాం. ఒకసారి అది మనం ఫస్ట్ టైం చేసాం. సెకండ్ టైంకు మనం 50% 5 ఏళ్ళ అగ్రిమెంట్లో 50% పేమెంట్ చేసాం. ఈ 50% కనుక ఈ ప్రభుత్వం కట్టి ఆ రేసును చేసి ఉంటే రెండోది అయిపోయేది, ఈ సంవత్సరం మూడోది కూడా అయిపోయేది. 5 సంవత్సరాలు ఏంటంటే గ్లోబల్ సిటీలో హైదరాబాద్ అని హైలైట్ అయ్యేది. హైలైట్ వల్ల ఏమైందంటే మనకు ఇక్కడ ఇండస్ట్రీస్ వచ్చేది. ఇండస్ట్రీస్కి వచ్చే వరకు మన తెలంగాణ యువత హైదరాబాద్కు ఉన్నదే గుండెకాయ తెలంగాణ.
ఈ రేసు క్యాన్సిల్ చేసి హైదరాబాద్ గుండె మీద తన్నింది ఈ ప్రభుత్వం. ఆ రేసు క్యాన్సిల్ చేయకూడదు, అది అద్భుతమైన రేసు, అది వచ్చింది మన దగ్గరికి, దాన్ని క్యాచ్ చేయాల్సి ఉండే. కాకుంటే క్యాచ్ చేస్తే ఇది తెచ్చింది కేటీఆర్, ఇది చేసింది కేటీఆర్, మరి కేటీఆర్కే పేరు పోతుంది. మన మహేంద్ర యంగ్ ఇండియా చైర్మన్గా మహేంద్ర గారిని ఇప్పుడు వాళ్ళు పెట్టిండ్రు. మరి మహేంద్ర గారు భారతదేశం నుంచి మహేంద్ర అండ్ మహేంద్ర కంపెనీ అలా పార్టిసిపేట్ చేసింది. మహేంద్ర గారు అక్కడ వచ్చిండ్రు, మహేంద్ర గారు ఉన్నారు. ఇప్పుడున్న ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు అక్కడ ప్రేక్షకులు, పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి గారి కోడలు మనవడు ప్రేక్షకులు, పెద్ద పెద్ద విఐపీలు వచ్చారు ముంబై నుంచి. 35,000 మంది డైరెక్ట్ కూర్చొని చూశారు, 50 కోట్ల మంది ఇండైరెక్ట్గా మీడియాలో చూసిండ్రు. ఇంత పెద్ద రేసును మనం క్యాన్సిల్ చేయకూడదు, అది దురదృష్టం. మరి వాళ్ళు పూర్తి అవగాహన ఉండి చేశారా, అవగాహన లేకుండా చేశారా, కానీ దాని విజనరీ మాత్రం పెద్ద విజనరీ. దాన్ని పెట్టుకుంటూ మనం ఈ నగరాన్ని బయట ప్రపంచానికి, బాహ్య ప్రపంచానికి చెప్పుకుంటే మనకేమైందంటే హైదరాబాద్, వేర్ is Hyderabad అంటే Hyderabad in India, India in Telangana, Telangana Hyderabad అని వస్తుండే. అప్పుడు మనకేమైందంటే మనకి ఈ మొబైలిటీ క్లస్టర్ వచ్చేది. ఈ మొబైలిటీ క్లస్టర్ 3 లక్షల మంది ప్రత్యక్షంగా ఉపాధి వచ్చేది. దానివల్ల దీని రేస్ ఉండేది. భవిష్యత్ అంతా ఈవీ మోటార్స్ది. మనం చెప్తున్నాము, మనం గ్రీన్ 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 అంటున్నాము, దాన్ని సపోర్ట్ చేయకుండా మీరు ఇది బంద్ చేశారు, అందాల పోటీ తీసుకొచ్చారు. దీనికి దానికి నక్కకు నాగలోకానికి తేడా ఉంటుంది. 1966లో మన మహారాష్ట్ర నుంచి అందాల పోటీలో ఒక విజేత ఉంది, 98లో ఒకరున్నారు, 94లో ఐశ్వర్య రాయ్ ఉంది. మనం ఆల్రెడీ అది ఎప్పుడూ అన్ని నగరాలు విస్తరించింది. భారతదేశానికి ఏక నగరం హైదరాబాద్. హైదరాబాద్లో కేసీఆర్ గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఒప్పించి మెప్పించి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి తీసుకొచ్చిండ్రు. మీరు ఇంత పెద్ద ఈవెంట్ను 40-50 కోట్లము ప్రపంచ దృష్టిలో పరువు పోయేటట్టు వచ్చిన భారతదేశానికి హైదరాబాద్కు వచ్చిన రేసును క్యాన్సిల్ చేయడం అనేది చాలా దురదృష్టం, బ్యాడ్ లక్, మన తెలంగాణ ప్రజల దురదృష్టం. ఆ రేస్ పోకూడదు, ఆ రేస్ కంటిన్యూ కావాలా, 5 సార్లు రేస్ జరగాల. జరిగితే ప్రపంచం అసలు హైదరాబాద్ ఎక్కడున్నది అనేది గ్లోబల్ సిటీలో మనను ఇట్లా చూస్తుండే, గూగుల్లో మనం సెర్చ్ అయ్యేది. అది పోగొట్టారు, అది మిస్ చేశారు. That's wrong.